ఈరోజు హుస్నాబాద్ గ్రామీణ ప్రాంతం వైద్యులమందరము కలిసి రేవంత్ రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి, ఆరోగ్య శాఖ మంత్రివర్యులైన దామోదర్ రాజనరసింహ గారికి, మన హుస్నాబాద్ ఎమ్మెల్యే, రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. గ్రామీణ వైద్యులమందరం కలిసి గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గ్రామీణ వైద్యులను గుర్తించి వీరి సేవలు మనం వాడుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మాకు ట్రైనింగ్లు ఇచ్చిన మహా గొప్ప నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే, ఈనాడు ఈ ప్రాంత ప్రజ ఈ రోజున్న రాష్ట్ర ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాలలో ఆర్ఎంపీలు అనేది తప్పనిసరి అని చెప్పేసి గుర్తించి వారికంటూ కూడా ఎంతో కొంత గౌరవ వేతనం ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచన చేసినందుకు ఈరోజు హుస్నాబాద్ ప్రాంతం నుంచి ఇక్కడున్న గ్రామీణ వైద్యులందరం కలిసి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇట్టి పాలాభిషేకానికి వచ్చిన గ్రామీణ చేసి అట్లాంటి ఏదైతే నిన్న చెప్పిన మాటలు ఉన్నాయో వాటిని అమల్లోకి వచ్చేలా వారి యొక్క కార్యాచరణ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పట్టించుకున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత నిధులు, నీళ్లు, నియామకాలు అని చెప్పేసి 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. గ్రామీణ వైద్యులను ఏ రోజు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామీణ వైద్యుల యొక్క అవసరాలను గుర్తించి వారిని గుర్తించినందుకు మా గ్రామీణ వైద్యుల తరపున వారికి మరొక్కసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 1000 గంటలు ఆర్ఎంపీ, పీఎంపీ వైద్యులకు ట్రైనింగ్ ఇచ్చి దాని తర్వాత ఎగ్జామ్ పెట్టకపోవడం వల్ల అది అంతటే ఆగిపోయింది. ఆ మహానుభావుడు చేసినటువంటి అదే పనిని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు చేపట్టడం చాలా హర్షించదగ్గ విషయము. మహానుభావులు నాయకులు ఎందరో పుడతారు, కానీ మహానుభావులు కొందరే ఉంటారని చెప్పేసి ఈ నానుడి ప్రకారము ఆర్ఎంపీలను గుర్తించి, ఆర్ఎంపీల యొక్క సేవలను గుర్తించి వాళ్ళకు ఉపాధి పొందే విధంగా ఏదైనా జీవన వృత్తి ఇచ్చుతో ఇవ్వడంతో పాటు మరింత వైద్య సేవ అందించేందుకోసము మెరుగైన వైద్య సూచనలు ఇప్పించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ మధ్యకాలంలో ఆర్ఎంపీ డాక్టర్లపై జరిగిన దాడులను వైద్య సంఘాలు, ఆర్ఎంపీ యూనియన్లు పెద్ద ఎత్తున పోరాటం చేసి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యకు పరిష్కారం తీసుకొచ్చినందుకు గాను ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
చాలా వాళ్ళు 10 ఇస్తే 10, 5 ఇస్తే 5, ఎంత ఇచ్చినా కూడా మేము తీసుకొని వాళ్ళకు మరీ మ్యాక్సిమం సేవలు అందించే ప్రక్రియ మా ఆర్ఎంపీ గ్రామీణ వైద్యుల ప్రక్రియ ఇట్లా ఉంటుంది. కాబట్టి దయచేసి మా మీద ఇంతకుముందు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు 1000 గంటలు ట్రైనింగ్ ఇచ్చి, 1000 గంటలు ట్రైనింగ్ ఇచ్చి మాకు సర్టిఫికెట్స్ ఇస్తామనే టైంలోనే అది ఏదో మిస్టేక్ జరిగిపోయింది. ఇస్తా అని అన్నారు, అప్పుడు ఇవ్వలేదు. అదేవిధంగా కరోనా టైంలో కూడా మేము ఆర్ఎంపీ మిత్రులు అందరూ కూడా ఎంత అంటే చాలా ఒక 1 ఇయర్ పాటు కూడా చాలా ఘోరంగా వాళ్ళతోటి తిరిగి వాళ్ళతోటి ఎన్నో ఇబ్బందులు పడి వాళ్ళను సురక్షితంగా కాపాడాలనుకొని మేము అందరం కూడా గ్రామీణ స్టేట్ మొత్తం అందరు గ్రామీణ వైద్యులు కూడా ఎంతో కష్టపడ్డారు. కష్టపడి చాలామంది కూడా గ్రామీణ వైద్యులు కూడా వాళ్ళతోటి ఇబ్బంది పడి వీళ్ళు కూడా కొంతమంది వేరే రకంగా చనిపోవడం జరిగింది. దానికి కూడా మాకు ముఖ్యమంత్రి గారు మా మీద దయతలిచి దాని మీద కూడా చనిపోయిన వాళ్ళకు కూడా కొంచెం వాళ్ళ మీద కూడా దయతలిచి వాళ్ళ పిల్లలకు కూడా ఉపాధి కలిగించాలని కోరుకుంటూ.
క్షేమంగా ఉండాలని కోరుకుంటూ మేము ఇప్పుడు సుమారుగా ఒక అందరం 60 సంవత్సరాలు పైబడి కూడా మా తరంలో ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటున్నాం. మారుమూల ప్రాంతాల్లో కూడా వైద్య సేవలు చేస్తున్నాము. కొందరు గిట్టని వారు మా మీద గురించి అనవసరమైన దాడులు చేసుకుంటూ వీళ్ళు ఆర్ఎంపీలు కాదంటారు. వారికే నేను పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాను. పట్టభద్రైన డాక్టర్లు పట్టణాలకు పరిమితి కానీ గ్రామీణ ప్రాంతం కాదంటే కూడా ఇద్దరు ముగ్గురు నన్ను ఎండీ నన్ను విమర్శించారు. అందుకని మనకి ఇప్పుడు ట్రైనింగ్ ద్వారా కూడా మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా మనకు ఒక ఆర్ఎంపీ డాక్టర్ గురించి శ్రమపడి ఆర్ఎంపీని గుర్తింపు ఇవ్వాలి, సేవలు మనం కొనియాడాలని ఆయన మాట్లాడిండు. కానీ ఇప్పుడు మాత్రం ఉన్నోళ్ళు మన గురించి ఏ ఎమ్మెల్యే కానీ ఏ ప్రభుత్వం కానీ పట్టించుకోలేదు. ఈ కాలంలో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన గురించి చొరవ తీసుకొని ఆర్ఎంపీల వాళ్ళు తగిన శిక్షణ ఇచ్చి మన సేవలు మనం కొనియాడుకుందామని కూడా ఆయన పేపర్ స్టేట్మెంట్ కానీ ఆయన వాక్యాలు కూడా మనం అందరం విన్నాం. అందరికి మెసేజ్ వచ్చినాయి కాబట్టి చాలా సంతోషకర విషయం. ట్రైనింగ్ ఇస్తే మన సర్టిఫికేట్ ఇస్తే మనం గుర్తించాలని కోరుకుంటున్నాం.